ఇదిగోండి మా సుబ్బలక్ష్మి అయితే ఈరోజు నాకు వీడియో తీస్తాకైతే వచ్చిందండి. ఈరో ఈరోజు మేము రొయ్య పొట్టు కూర అయితే పాత పద్ధతిలో మా నానమ్మ ఎలా చేసేదో అలాగైతే చేసి చూపిస్తామండి ఈరోజు.
హాయ్. ఇదిగోండి మా ఎడపడి పువ్వులు అయితే పెట్టింది నాకు. ఇదిగోండి
ఎదరికేసుకుంటాక లేవుగా నాకు కొరస అయిపోద్ది.
కొరత అయిపోయింది అండ.
హాయ్ అండి, ఈరోజైతే మేము రొయ్య పొట్టు రొయ్య పొట్టు టమాటా పచ్చిమిరపకాయలు ఇవి అయితే కట్ చేసుకున్నాను. చూడండి ఉల్లిపాయలు ఎంత చిన్నగా కట్ చేసుకున్నానో. మనం ఇలా కట్ నిమ్మకాయ వేసుకుంటే బా నిమ్మకాయ వేసుకోవచ్చు, చింతపండు వేసుకోవచ్చు.
నిమ్మకాయలు వేసుకుంటారు వదినా? చింతపండా వదినా? రాత్ర గుంటూరు నుండి విజయ సిస్టర్ నీకు కూడా పెడుతుంది కామెంట్లు. మా అన్నయ్య అంటే అదృష్టవంతుడంట, అంత మంచి వంటలు వండుతున్నావంట. ఆ సిస్టర్కి నచ్చితేనే కానీ కామెంట్లు పెట్టదు వంటలు. చాలా బాగా వండుతున్నావంట నువ్వు.
ఇదిగోండి రొయ్య పొట్టు అయితే నేను నాలుగైదు సార్లు అయితే కడిగి ఈ గిన్నెలోకి అయితే పెట్టుకున్నానండి. అసలు రొయ్య పొట్టు తీసుకున్నప్పుడు మనం నాలుగైదు సార్లు కడుక్కోపోతే అసలు ఇసుక అనేది చాలా ఉంటుందండి. జాగ్రత్తగా చూసుకుని కడుక్కోవాలండి. రొయ్య పొట్టుని చాలా ఇసుక ఉంటుందండి. పాతకాల పాలు అయితేనే కానీ రొయ్య పొట్టు పులుసు, రొయ్య పొట్టు ఇగురు అనేది పెట్టుకుంటలేదు.
పులుసులు ఎక్కువ పాతకాలపు పద్ధతులు అయితే. ఇప్పుడు ఫ్రైలు కూడా చేసుకుంటున్నారు కానీ
ఇప్పుడు బెండకాయ ఫ్రై చేసుకుంటున్నారా? అదే ఇది వరకైతే బెండకాయ పెద్దవాళ్ళు బెండకాయ రొయ్యలు వేసుకుని రొయ్య పొట్టు వేసుకుని పులుసు పెట్టుకునేవారు.
మళ్ళీ బెండకాయ సారు,
చాలా బాగుండేది. ఇదిగోండి రొయ్య పట్టు అనేది మనకి ఇలాగ దోరగా వేగితే సరిపోద్ది. ఇంకా మనం ఉల్లిపాయ ముక్కలు వేసేసుకుంటామే. ఇదిగోండి ఉల్లిపాయలు చూడండి ఎంత సన్నగా కట్ చేసుకున్నాను. ఇలా సన్నగా కట్ చేసుకుంటే మనకి త్వరగా మగ్గిపోద్ది. పచ్చిమిరపకాయ ముక్కలు, టమాటాలేమో కొంచెం మగ్గిన తర్వాత వేస్తాం.
ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు మగ్గాక.
ఉల్లిపాయలు మగ్గిపోయే వరకు ఐదు నిమిషాల పాటు అయితే మూత పెట్టుకుంటాను. ఇదిగోండి ఉల్లిపాయలు అయితే చూడండి మనకి ఎంత చక్కగా మగ్గిపోయినాయో. ఇదిగోండి కారం.
కారం మాత్రం మంచి భలే ఎర్రగా ఉంటుంది వదిన.
ఈసారి నేను కారం ఆడిచ్చేటప్పుడు అందరూ అడుగుతున్నారు కదా కారం బాగుంటుందని, ఎలాగ ఆడిస్తాను చూపిస్తాను.
ఉమ్, ఉమ్. చూపించు.
మన కరివేపాకు వేసుకున్నాం అనుకో నీసు వాసన అనేది ఉండదు.
బాగుంటుంది.
టమాటా ముక్క ఉడికే వరకు ఒక రెండు నిమిషాల పాటు అయితే మూత పెట్టుకుంటాను. ఇదిగోండి నిమ్మకాయలు చూడండి ఎంత ఫ్రెష్గా ఉన్నాయో. మనకు ఇప్పుడు ఈ కూరలోను ఈ ఫ్రెష్గా ఉన్న నిమ్మకాయలు వేసుకుంటే పులుపు వేసుకున్నా బాగానే ఉంటుంది, చింతపండు పులుపు. నిమ్మకాయలు వేసుకుంటే ఇంకా చాలా బాగుంటుందండి. నేను ఇగురు కాకుండా పులుసు కాకుండా సమానంగా అయితే పెట్టి మీకు చూపిస్తానండి. ఇప్పుడు చూడు బుజ్జి ఎంత బాగుందో ఫ్రెష్గా.
రెండు కాయలు వేసేస్తావు వదినా? ఒకటేనా?
రెండేసేస్తా.
వేసే పులుపు సరిపోద్ది.
అలాగే
బాగుంది.
మనకి టమాటా ముక్క కూడా చక్కగా ఉడికిపోయిందండి.
కూర చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది వదిన. మొలలు ఎక్కడ వదినా?
అదే అజయ్ వాళ్ళ వాళ్ళ అత్తారింటి కాడ తెచ్చాను.
ఉహు.
మా కోళ్ళు వదిన నువ్వు పెట్టుకోండి అని ఇచ్చింది.
ఉమ్.
మళ్ళీ ఆదివారం నాడు తెస్తాం.
ఆ, అంతే.
మనం ఇంకా కొంచెం పులుపు పోసాం కాబట్టి
ఒక ఐదు నిమిషాలు చాలా.
ఒక రెండు నిమిషాలు ఎగరబెట్టుకుంటే సరిపోతుంది.
ఉమ్.
చూడదన కూర అయిపోయిందా?
అయిపోయింది. ఇదిగోండి, అంత పులుసు కాకుండా ఇగురు కాకుండా సమానంగా అయితే పెట్టుకున్నాను. మా నానమ్మ అయితే అసలు ఇలాగే ఉండేదండి, చాలా టేస్ట్గా ఉండేది. మాకు వేడి వేడి అన్నంలో వేసి పెట్టేదండి. కూర అయితే అయిపోయిందండి. ఇంకా స్టవ్ అయితే కట్టేసుకుంటున్నాను.
మా విజయ సిస్టర్ కాయ చెప్పు.
హాయ్ అండి విజయ్ గారు. బాగుంది నన్ను తింటే వదిలిపెట్టు. యా బాగుంది, తింటే వదిలిపెట్టు. ఇంటికాడ నీకు రంపట్టేది కావచ్చు పులుసు, అందుకని ఎక్కువ వేసుకొచ్చాను.
అబ్బా
సప్పుడు చూడు. తెచ్చుకున్నాను
మరి ఇటు తీసాక నేను తర్వాత తీసుకునేవాను.
ఇప్పుడు
చాలా బాగుంది రొయ్య పొట్టు ఇగురు అయితే చాలా బాగుండిందండి మా ఆడపడుచు. చాలా టేస్టీగా ఉన్నది. పూర్వకాలం మామూలు ఇలా వండుకునేవారు.
అవును, మా నాన్నమ్మ ఇలాగే ఉండేది. బాగుందా? బాగుందంటాడు అన్నయ్య.